సో తల్లికి ఎటువంటి వ్యాధి ఉంటే పిల్లవాడికి రావచ్చు అనేది again very commonly asked question. ఇందులో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే వైరస్కి సంబంధించినవి కొన్ని ఉంటాయి. అంటే దాన్ని టార్చ్ గ్రూప్ అంటాం అనమాట. అంటే toxoplasma, rubella, cytomegalo virus, herpes. So ఇది ఒక జనరల్ దాని ఒక డిస్క్రిప్షన్. సో ఎవరైతే ప్రెగ్నెంట్గా ఉన్న లేడీస్ జనరల్గా గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు రిజిస్టర్డ్ ప్రెగ్నెన్సీస్ అందరికీ కూడా ఈ టార్చ్ స్క్రీనింగ్ అనేది మ్యాండేటరీ. ఎందుకంటే దీనికి సంబంధించి ఏదైతే కాంప్లికేషన్స్ ఉంటాయో, టార్చ్ కనుక అందులో ఎటువంటి ఒక వైరస్ అయినా పాజిటివ్ ఉంటే పుట్టిన పిల్లవాడికి దానికి సంబంధించిన కాంప్లికేషన్స్ చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. అంటే టాక్సోప్లాజ్మా ఉంటే ఒక పర్టికులర్ జబ్బు ఉండొచ్చు, రుబెల్లా మదర్లో ఉంటే పిల్ల పుట్టిన పిల్లవాడికి గుండెకి సంబంధించిన జబ్బు రావచ్చు, హెర్పీస్ ఉంటే దానికి సంబంధించి వేరే జబ్బు ఉంది. సో ఈ టార్చ్ స్క్రీనింగ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ వైరస్ స్క్రీనింగ్ నెగిటివ్ అనేది రావాలి. ఒకవేళ పాజిటివ్ వస్తే దానికి కూడా ట్రీట్మెంట్ ఉంది. సో మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ టార్చ్లో కొన్నిటికి ట్రీట్మెంట్ ఉంది కాబట్టి ఆ ట్రీట్మెంట్ తీసుకుంటే పుట్టిన బేబీకి ఎఫెక్ట్ కాకుండా మనం చూసుకోవచ్చు. సో అందుకే all pregnancies should be registered. అన్ని ప్రెగ్నెన్సీస్కి ఈ ఏదైతే స్క్రీనింగ్ ఉంటుందో అన్ని చేయించుకోవాలి. పుట్టిన తర్వాత ఇన్ జనరల్ కొన్ని జబ్బులు అంటే ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్ ఫీవర్స్ పుట్టిన తర్వాత కూడా తల్లి నుండి పిల్లవాడికి కొన్ని జబ్బులు సోకొచ్చు. అందులో సింపుల్ కామన్ కోల్డ్ లేదా కాఫ్ ఇటువంటివి కూడా పిల్లవాడికి స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఉంటుంది. అందుగురించే ఫీవర్ ఉన్నప్పుడు లేదా జలుబు, దగ్గు ఇలా ఉన్నప్పుడు మాస్క్ వేసుకోవడము, హ్యాండ్ వాషింగ్ చేసుకోవడము, నీట్గా పెట్టుకోవడము ఇలాంటివి చేస్తే జనరల్గా in general you will not pass any infection to the baby. But pregnancy టైంలో ఖచ్చితంగా రిజిస్టర్ అవ్వాలి, గైనకాలజిస్ట్ కన్సల్టేషన్ తీసుకోవాలి. కొన్ని పర్టికులర్ వైరసెస్కి సంబంధించి స్క్రీనింగ్ తీసుకుంటే పుట్టిన పిల్లవాడు హెల్తీగా పుడతాడు. సో పిల్లల్లో సీజన్ని బట్టి జ్వరాలు అనేది మారుతూ ఉంటుందన్నమాట. సో ఇన్ జనరల్ ఇప్పుడు జస్ట్ ఇప్పుడే వర్షాకాలం గడిచింది కాబట్టి అందులో జనరల్గా మీరు చూసారంటే జలుబు, దగ్గుకి సంబంధించి లేదా వైరల్ ఫీవర్స్ అనేది చాలా కామన్గా చూస్తూ ఉంటాం. కొన్ని పర్టికులర్ ఫీవర్స్ వచ్చి సమ్మర్ సీజన్లోనే చూస్తూ ఉంటాం. అంటే పర్టికులర్గా ఇన్ఫెక్షన్కి సంబంధించి అంటే చికెన్ పాక్స్ అనేది మోస్ట్లీ సమ్మర్ టైంలోనే మనం గమనిస్తూ ఉంటాం. సో ఈ ఎపిడెమిక్స్ లాగా వస్తుంటాయి. అంటే పర్టికులర్లీ టైఫాయిడ్ ఫీవర్. సో కొన్ని చోట్ల టైఫాయిడ్ అనేది ఎపిడెమిక్ అంటే ఏంటంటే ఒక పర్టికులర్ ఏరియాలో ఒక పర్టికులర్ జబ్బు అనేది చాలా ఎక్కువ శాతం చూస్తూ ఉంటాం, దాన్ని మనం ఎపిడెమిక్ అంటాం. So typhoid is kind of an epidemic. ఇంతకుముందు కాలరా లాంటిది ఎపిడెమిక్ లాగా వచ్చేది, బట్ ఇప్పుడు కాలరా అనేది చాలా తగ్గిపోయింది. టైఫాయిడ్ అనేది can be an epidemic, dengue can be an epidemic. So సీజన్ని బట్టి మనకి ఈ జ్వరాలు అనేది చూస్తుంటాం. ఇన్ జనరల్గా రైనీ సీజన్లో మీరు చూసారంటే ఇదివరకు చెప్పినట్టు కా కోల్డ్ అనేది కామన్ సిమ్టమ్, జలుబు, దగ్గు, వైరస్ ఇన్ఫెక్షన్ ద్వారా ఫీవర్ చూస్తూ ఉంటాం. డెంగ్యూ అనేది కూడా వర్షాకాలంలో చాలా ఎక్కువ చూస్తాం కాబట్టి అది కూడా ఒక విధమైన రెయిన్స్కి సంబంధించిన ఎపిడెమిక్. టైఫాయిడ్ అనేది can be present throughout the year, no particular season దానికి.
వింటర్స్లో అండ్ రైనీ సీజన్లో సమ్టైమ్స్ అంటే ఊపిరితిత్తులకు సంబంధించిన ఇన్ఫెక్షన్స్, అంటే నిమోనియాస్, అవి వైరల్ కానివ్వండి, బ్యాక్టీరియల్ కానివ్వండి, దాని ద్వారా వచ్చే ఫీవర్స్ అనేది కామన్గా చూస్తూ ఉంటాం. రైనీ సీజన్లో అగైన్ మీరు చూస్తే విరోచనాలు అవ్వడం వల్ల దానివల్ల ఫీవర్ అవ్వచ్చు. సో దాన్ని గ్యాస్ట్రోఎంట్రైటిస్ అంటాం. అంటే కడుపుకి లేదా పేగులకి సంబంధించిన ఇన్ఫెక్షన్కి దాన్ని మనము గ్యాస్ట్రోఎంట్రైటిస్ అని అంటాం. సో ఇలా ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క విధమైన ఒక ఫీవర్ చూస్తాము. బట్ వన్స్ మనం క్లినికల్గా ఎగ్జామిన్ చేసి హిస్టరీ ఎలిసిట్ చేస్తే డయాగ్నోసిస్ అనేది చాలా సింపుల్.